ఎర్రగా కాలుస్తా.
అంటే ఎర్ర కాల్చిన ఎర్రగాలని బాగుంటాయా కానీ మంట తక్కువనే పెట్టు.
మరదళ్ళని అందరినీ రప్పించుకొని ఇక మంచిగా చేస్తుంది మా ఆడబిడ్డ. ఆ?
అదే.
మీరు రాకపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తాం?
ఆ?
తినం. ఏం చేస్తాం? తినం.
మేము వచ్చి చేసేదాకా మీకు అప్పాలే లేవు.
అంతే కదా మరి.
ఆ?
అంతే కదా.
కొనుకొచ్చుకుంటుంది ఆ శ్రీదేవి అది ఉంటుంది కదా నాచారం పోయి చక్క చక్క చేసుకుంటుంది.
అంతే కదా. ఇప్పుడు కాదు, ఆడబిడ్డలు మొదలు అది మర్దాన్ని మొదలు పెట్టిందేనే, అల్లు నుత్తగా పంపుతావా అని.
ఆ. మరి అల్లుడిని ఉత్తగా పంపుతామా మేము?
అదే.
హాయ్ హలో అండి, ఈరోజు నేనైతే గోంగూర చికెన్ వండబోతున్నాను. అయ్యో అయ్యో అంత కారం వేసింది ఏంటి అని అనుకుంటున్నారా శ్రావణి? అంత కారం అంత ఉప్పు వేస్తున్నానంటే గోంగూర చికెన్కు అంత పడుతుంది అన్నమాట. ఎందుకంటే గోంగూర చాలా పులుపునిస్తుంది కదా. న్యాచురల్ పులుపునిచ్చే గోంగూర ప్రతి దానిలో వేసి వండితే చాలా బాగుంటుంది. అంటే కొందరికి నిమ్మకాయ చింతపండు పులుపు అలాంటి పులుపులు పడాయి కదా, గ్యాస్ ట్రబుల్ వస్తుంటది. బట్ ఇది న్యాచురల్ గా పులుపునిస్తుంది కదా, అందుకే ఇది బేసిక్గా వాడచ్చు అనమాట. మంచిగా చికెన్ కు ఉప్పు కారం దట్టంగా పట్టించి అల్లం వెల్లిపాయ అది ఇది అన్ని చేత్తోనే కలపాలి, దట్టంగా పట్టియాలి, మంచిగా ఉంటది. స్పూన్ తోని పట్టిస్తే అంతలా కలవదు. కాబట్టి మనం ఇలా చేత్తోనే కలిపి పెట్టుకోవాలి. గోంగూర చాలా ఈజీగా దగ్గరకు వస్తుంది, అంటే మీకు తెలిసిందే లేండి, గోంగూర చాలా ఈజీగా దగ్గరకు వస్తది. కాకపోతే ఇది కేజీ చికెన్ కు చేస్తున్నాను. 3 కట్టలు పెద్దవి చాలా ఎక్కువ అయిపోతాయి, ఒక 2 కట్టలు అయితే వేసుకోండి. నేను ఒక కట్ట ఎక్కువ వేసాను, కొంచెం పులుపు ఎక్కువ అనిపించింది, బట్ బాగానే ఉంది. ఇలా గోంగూరలో ఉడికిన చికెన్ కూడా ఒక విధంగా డిఫరెంట్ గా ఉంటది, బాగుంటది. ఫస్ట్ చికెన్ వేసుకొని గోంగూర తర్వాత వేసుకోవచ్చు, లేదంటే గోంగూర వేసుకొని చికెన్ కొంచెం ఇలా అయితే లేట్ అవుతుంది. ఫస్ట్ గోంగూర వేసి చికెన్ వేస్తే కొంచెం లేట్ అవుతుంది. ఫస్ట్ చికెన్ గోలిచిన తర్వాత గోంగూర వేస్తే కొంచెం ఫాస్ట్ గా అవుతుంది. గోంగూరలో vitamin A, B1, B2, magnesium, calcium, iron వంటి పోషకాలు అయితే పుష్కలంగా ఉంటాయి. బీపీని కూడా కంట్రోల్ ఉంచుతుంది, జుట్టు కూడా మంచిగా సూపర్ గా పెరుగుతుంది, రక్త ప్రసరణ కూడా మెరుగుపరుస్తుంది, రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి మధుమేహంని కూడా నియంత్రిస్తుంది అనమాట. ఇది చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. విటమిన్ ఏ ఉండడం వల్ల కంటి చూపు కూడా మెరుగుపరుస్తుంది, దంత సమస్యలు కూడా రాకుండా చేస్తుంది అనమాట. అన్నిటికీ సూపర్ సూపర్ గా పనిచేస్తుంది. కానీ చికెన్ లో గోంగూర వేసుకొని వండుకున్నప్పుడైతే ఉప్పు కారం చాలా ఎక్కువ పడుతుంది అండి, అదైతే గుర్తుపెట్టుకోండి. చాలా ఎక్కువనే మన మామూలు వండిన దానికంటే గోంగూర వేసి వండితే, ఎందుకంటే పులుపు ఉంటది కాబట్టి ఉప్పు కారం అయితే కొంచెం ఎక్కువనే పడుతుంది. టేస్ట్ చేసి చూసినా చాలా చాలా బాగుంది, సూపర్గా ఉన్నది. అండ్ ఇక్కడ నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చిన.
ఇద్దరం ఆడపడుచు మరదళ్ళం. అదేదో అదే వీడియోలో చెప్తారు కదా ప్రతి వీడియోకి మేము వదిన ఆడపడుచులమని, నేను కూడా ప్రతి వీడియోకి మరదలు ఆడపడుచులమని చెప్పాలేమో.
తను యూనివర్సిటీలో చేస్తానని చెప్పాను కదా మీకు. రీసెంట్ గానే సర్ప్రైజ్ పార్టీ వీడియో చేశాను కదా, అది చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కదా, ప్రతి వీడియో వదిన, మరదలు, ఆడపడుచు. రెడీ చేస్తుర్రా అక్కయ్య సకినాలకు?
చేస్తున్నా.
ఇంకేంది, అల్లుడి గారి కోసం సకినాలు రెడీ అయిపోతున్నాయా?
వాడు వద్దే వద్దన్నాడు కానీ ఇక నాకే మనసు ఒప్పక.
వద్దంటారు, పిల్లల కోసం తల్లులు చేయాల్సిందే. అంతే అంటారా?
అదే. ఎందుకమ్మా?
ఎంత చేస్తున్నారు?
2 కిలోలు చేస్తున్నా.
2 కిలోలు చేస్తున్నారా? నువ్వులు ఎంత పోసిరు?
నువ్వులు హాఫ్ కేజీ.
హాఫ్ కేజీ నువ్వులా?
హాఫ్ కేజీ నువ్వులు, 2 స్పూన్లు ఓమా, 3 స్పూన్లు ఉప్పు.
ఓమా, ఉప్పు.
బట్టరు మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేసిన బటర్.
బటర్ వేసిరా? బటర్ వేస్తే క్రిస్పీగా ఉంటాయా?
క్రిస్పీగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి.
బాగుంటాయి.
మెయిన్ ఏంటంటే అసలు క్రిస్పీగా ఉంటేనే ఆ సకినప్ప టేస్ట్ అనేది బాగుంటది.
టేస్ట్ వస్తుంది. అవును. అదే తులసి.
అండ్ సేమ్ డే ఇక్కడ గారెలకు కూడా ప్రిపేర్ చేస్తుంది తను. ఆ లీఫ్ అనేది గారె తులసి అంట ఇది.
బాగుంటుందా?
ఇది గారెలలో వేస్తే సూపర్ ఉంటాయి అంట, మంచి క్రిస్పీగా, అంటే హెల్త్ కూడా చాలా మంచిది, మంచి డైజెషన్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, ఈజీగానే డైజెస్ట్ అవుతాయి అన్నమాట.
గారెలు వేయాలి.
ఇవి వేస్తే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. మేము తర్వాత గారెలు తిని చూసినాం కదా, ఒక రకమైన టేస్ట్ వస్తుంది, చాలా బాగున్నాయి, చాలా క్రిస్పీగా.
ఆహా, ఉట్టిగా
దాని ఆ ఆకు టేస్ట్ తెలిసింది అందులో, చాలా బాగుంది. ఈ ఆకుని వాళ్ళ కాంపౌండ్ వాళ్ళ లోపల పెట్టింది.
ఉట్టిగా పోసి పెట్టుడే.
అండ్ తన కాంపౌండ్ వాళ్ళ లోపల అసలు లేని చెట్టు లేదేమో, అంత జాబ్ చేస్తూ కూడా అన్ని చెట్లు పెట్టుకుంటది కంపల్సరీ. నిమ్మకాయ చెట్టు, దానిమ్మ, ఉత్తమ అదేంది కరివేపాకు, తమలపాకు, గారె తులసి అండ్ జామ చెట్టు, అవి ఓటి ఓటి కూరగాయల చెట్లు ఇలా చాలానే పెట్టింది.
మీరు జొన్నలతో కూడా చేస్తారు కదా?
జొన్నలతో కూడా చేస్తాం. జొన్నలతో కూడా మంచిగా ఉంటాయి.
క్రిస్పీగా ఉంటాయనా అంటే ఎలా, అంటే టేస్ట్ బాగుంటుందనా? బియ్యం కంటే క్రిస్పీగా ఉంటాయనా? ఎందుకు ఆ జొన్నలతో చేసేటి?
ఏవి? జొన్నలది ఇక ఈ హెల్త్
ఇది చూడండి, కెమెరా సైడ్ చూడండి. చెప్పండి.
Health conscious.
Okay, జొన్నలతో చేస్తే హెల్త్ కూడా మంచివి.
కూడా మంచిదని ఇక బియ్యం తిన షుగర్ ఉన్న వాళ్ళకి మంచిగా ఉంటుంది.
షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బెటర్ అంటారా?
సకినాలు చేయడానికి అయితే ఒక క్లాత్ ను మంచిగా క్లీన్ చేసి పెట్టుకుని ఇలా వేసుకోవాలి. దాని తర్వాత మేము ఏ పండుగ చేసినా ఏది చేసినా కానీ ఫస్ట్ గౌరమ్మని అయితే అదే పిండితోని ఇలా గౌరమ్మని అయితే చేసుకుంటాం. ప్రతి ఏది చేసినా అంటే మంచిగా కాలాలి, ఎలాంటి అవరోధాలు ఎదురు కాకుండా అన్నట్టుగా ఇలా గౌరమ్మని అయితే చేసుకుంటాం. ఫస్ట్ దానికి పసుపు కుంకుమ పెట్టి తర్వాత అప్పాలన్నీ అయిపోయినాక తులసి దగ్గర పెట్టి మొక్కి చెట్లలో వేసుకుంటే అయిపోతుంది దాన్ని. అట్లా చేస్తే బాగానే ఉంటది. తర్వాత దాని చుట్టే ఒక అప్ప పోసి మిగతా అప్పాలన్నీ పోసుకోవాలి. సకినాలలో ఒకటి ఏంటంటే నువ్వులను గాలిచ్చి వెంటనే వేసేసి తర్వాత స్టార్ట్ చేసేయాలి, లేట్ చేయొద్దు. గాలిచ్చినప్పుడు అందులో వచ్చే వేస్ట్ తీసేయాలి. పైకి తేలుతాయి చూడండి నువ్వులు, అవి తీసేయాలి. లేదంటే టప్ప టప్ప వేలుతుంటాయి ముకుట్ల. మన ముఖానికి చిట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 2 కిలోల సకినాలకు ఇలా ఒక క్లాత్ మొత్తం నిండిపోతుంది, మనకు లెక్కే తెలుస్తుంది. ఇంకో హాఫ్ పోయాలన్నా కానీ మళ్ళీ ఇంకొక బెడ్షీట్ వేయాల్సిందే. 2 కిలోలకు కరెక్ట్ గా ఒక బెడ్షీట్ అయితే నిండుతుంది. యాక్చువల్గా మేము ఎప్పుడైనా సైజు పెద్దగానే చేస్తాము. ఇంకా చిన్న చిన్న వేయడం వల్ల చాలా చాలా టైం పట్టిందనే చెప్పాలి. ఎందుకంటే మా అల్లుడు యూకేలో ఉంటారనమాట. తను మొన్న రీసెంట్గానే వచ్చారు. అయితే ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. అయితే చేశారా అక్కయ్య అంటే చేయలేదు అన్నది. అయ్యో చేయపోయిన అంటే ఏం లేని కాడ తినాలనిపిస్తుంది కదా ఇలాంటివి. ఖచ్చితంగా ఉంటే తినబుద్ధి కాదు కానీ లేకుంటే మాత్రం చాలా తినాలనిపిస్తుంది. చేయపోయిందంటే ఇంకా సరే సరే అని స్టార్ట్ చేసింది. ఇవి కొన్ని కొన్ని అన్నట్టుగా స్టార్ట్ చేసింది. సరేలేండి మేము వస్తామని చెప్పామన్నమాట. ఈ ప్యాకింగ్ చేసేటి వాటికి ఏంటంటే చాలా చిన్నగా పోయాలి. అంటే పెద్దగా పోస్తే ఫాస్ట్గా బ్రేక్ అయిపోతాయి. అంటే ఫ్లైట్లలో ఇటు అటు బ్యాగ్లను ఇటు అటు వేస్తుంటారు కదా, అవి బ్రేక్ అయిపోతాయి. అందుకని చాలా చిన్న సైజు సకినాలైనా సరే గ్యారెలైనా సరే చాలా చిన్న సైజు చేస్తారు. మాకు ఇది ఇలాగ చేసి చేసి అలవాటు అయిపోయింది. అందరూ అమెరికా, ఆస్ట్రేలియా, జపాన్, జర్మనీ అని, యూకే అని ఇవే మొత్తం. అందరు బయట ఆర్డర్ ఇచ్చి చాలా మంది చేయించుకుంటున్నారు. కానీ మాకు అసలు మా ఫ్యామిలీలో అయితే అసలు ఆ అలవాటే లేదు. అందరం కలిసి చేసుకోవడమే అలవాటు. ఎప్పుడైనా సరే ఎన్ని కేజెస్ చేసినా సరే మా అందరం కలిసే చేసుకుంటాము. నేనైతే మొన్న పండగకి 6 కేజెస్ చేశాను ఇవే సకినాలు. అందరు కలిసి చేసుకుంటే పని ఏమనిపిస్తుంది, ఒక్కరిద్దరు చేసుకుంటే పని అనిపిస్తుంది. కానీ ఒక నలుగురు కలిసి చేసుకుంటే అసలు పని అని అనిపించదు. వాళ్ళ ఇంట్లో పని అయినప్పుడు కూడా మనం వెళ్ళాలి, చేయాలి. మన ఇంట్లో అయినప్పుడు వాళ్ళు వస్తారు. ఇలా అందరు కలిసి చేసుకుంటే చాలా బాగుంటది కదా. ట్రెండ్ ఒకటే రోజు అస్సలే పెట్టుకోవద్దు. ఇక అంత టైం లేదు కాబట్టి తను నెక్స్ట్ డేనే వెళ్తున్నారు కాబట్టి రెండు ఒకటేసారి పెట్టుకుంది. కానీ మనం అయితే రెండు ఒకటేసారి అస్సలే పెట్టుకోవద్దు.
అవుతుండ్రు?
చాలా అలసిపోతాము. అది ఎంతమంది ఉన్నా సరే అలసిపోతాము.
ఎన్ని సకినప్పాలు పెడుతుర్రు అంటున్నా.
కానీ పని ఒకసారి అయిపోతుంది అన్నట్టుగా పెట్టుకుంటాం కానీ అమ్మో చాలా అలసిపోతాము.
అది పోయన్నా?
నేను ఈ సకినాలు చేసి మంచిగా నిద్రపోయినా. ఇక మిగతా ఉన్న వాళ్ళు అక్కయ్యలు మొదలు పెట్టారు. నేను లేచి చూసేసరికి మొదలు పెట్టిర్రు.
మరదళ్ళని అందరినీ రప్పించుకొని ఇక మంచిగా చేస్తుంది మా ఆడబిడ్డ. ఆ?
అదే.
మేము రాకపోతే ఏం చేస్తారు?
ఏం చేస్తాం?
ఆ?
తినం. ఏం చేస్తాం? తినం.
మేము వచ్చి చేసేదాకా మీకు అప్పాలే లేవు.
అంతే కదా మరి.
ఆ?
కొనుకొచ్చుకుంటారు ఆ సీదైనా నాచారం పోయి.
అంతే కదా. అంతే కదా. ఇప్పుడు కాదు, ఆడబిడ్డలు మొదలు అది మతాన్ని మొదలు పెట్టిందేనే, అల్లు నుత్తగా పంపుతావని.
ఆ. మరి అల్లుడిని ఉత్తగా పంపుతామా మేము?
అదే.
నెక్స్ట్ ఇక్కడ గారెలు చేస్తున్నాము. అంటే అయిపోవడానికి వచ్చినాయి ఇవి లాస్ట్. ఒక ఇద్దరు ప్రెస్ చేయడము, ఒకరు కాల్వడము, ఒకరు ముద్దలు కట్టడము. అలా అయితేనే గారెలు చాలా ఈజీ అనిపిస్తుంది. ఒకరిద్దరు ఉంటే మాత్రం అమ్మో చచ్చిపోవాల్సిందే, మెడలు టింగు అంటే నడుము పట్టు అంటది చాలా. అందుకే రెండొక రోజు చేయడం అయితే చాలా కష్టము.
కూడా ఇంట్లో
వాళ్ళందరూ చేస్తుంటే నన్ను టీ పెట్టుకురమ్మన్నారు. నేను నాకు టీ పౌడర్ అందా తెలియక కొంచెం కలర్ ఎక్కువైందని అనిపించింది నాకు.
ఊరికోయి కూర అంట కదా, నేను ఇక్కడ కూర కూరలు కూర మస్తు డిఫరెన్స్ ఉంటుంది తెలుసా? ఇక్కడ కళ్యామాకు చెట్టుకి ఎమ్మడే కళ్యామాకు తెంపి
బట్ ఏదో పెట్టాను, అల్లం టీ పెట్టాను, బట్ టేస్ట్ మాత్రం బాగానే ఉంది. టీ పౌడర్ టీ కలర్ ఎక్కువైనట్టు అనిపించింది కానీ బాగానే ఉంది.
తేడా ఉంటుంది.
అల్లుడు యూకే నుండి వచ్చి ఇంటికి ఇవి చాక్లెట్లు అయితే పట్టుకొని వచ్చారు. చాక్లెట్స్ అండ్ డ్రెస్సెస్ పట్టుకొని వచ్చారు. ఇంకా నైట్ వచ్చేసరికి నైట్ చాలా లేట్ అయింది తను వచ్చేసరికి. సో మా వారు బిర్యానీ అయితే తీసుకొచ్చారు తన కోసం. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తారో, ఇక 15 డేస్కే కాబట్టి తను చాలా బిజీ బిజీ అయిపోయిండ్రు, అసలు కలవడమే లేదు. వాళ్ళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.